తెలంగాణ టీవీ న్యూస్ కి స్వాగతం. పేదల కళ్ళల్లో ఆనందం నింపడమే ప్రభుత్వ లక్ష్యం. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేశాం. పదేళ్లు కరువు వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వంలో పండగొచ్చింది. వేద మంత్రోచ్చారణల నడుమ ఇందిరమ్మ ఇంటి గృహ ప్రవేశం. ఇందిరమ్మ ఇళ్ల మంత్రిగా పొంగులేటి వంద శాతం మార్కులు సాధించారు. దామరచర్ల బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అహమంటూ లేనివాడు అందరినీ కలిపేటోడు ఆనాటి.
రెడ్డి గారు ఈ రోజు ఈ సభలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఇందిరమ్మ ఇల్లే కాదు, రేషన్ కార్డు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఆరు గ్యారంటీలు అందించాలని సీఎం గారు ఈ రోజు ఈ గ్రామంలో సభ పెట్టడం చాలా ఆనందంగా ఉంది. ఆ! అది ఇలా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట సంతోషం, ప్రతి మోములో ఆనందం చూడాలన్నదే ఈ ప్రజాపాలన ముఖ్య ఉద్దేశం, రేవంత్ రెడ్డి గారి సర్కారు యొక్క ముఖ్య లక్ష్యమని తెలియజేస్తూ ఉమ్మడి ఖమ్మం జిల్లా తెలంగాణ సాంస్కృతిక సారథులు, ప్రభుత్వ కళాకారులు ఈరోజు వేదిక పైన, అదేవిధంగా మా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన చక్రాల రఘు అన్న గారి సారథ్యంలో మొత్తం కళాకారులు జానపద.
ఈ పేదల కల నెరవేరాలి అంటే రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే మంత్రి ఉండాలి అని, అలా కష్టపడే తత్వం ఉన్న మీ పొంగులేటి సీనన్నను గృహ నిర్మాణ శాఖ మంత్రిగా రెవెన్యూ శాఖ వారు అడగలే. మీకు ధరణి దయ్యంలాగా పట్టుకున్నది, ఈ దయ్యాన్ని పొలిమేర్లు దాటించే వరకు తరమాలే, ఈ కొరివి దయ్యాన్ని పాతరెయ్యాలి అని అంటే భూభారతి తేవాలి. భూభారతి తేవాలి అంటే ఒక రైతు బిడ్డ ఉండాలి అని పొంగులేటి సీనన్నను రెవెన్యూ మంత్రిగా పెట్టడమే కాదు, పేదవాడి కల నెరవేరాలి అని అంటే గృహ నిర్మాణ శాఖ కూడా వారే మంత్రి ఉండాలి అని ఢిల్లీలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, మల్లికార్జున్ ఖర్గే గారితో మాట్లాడి నేను ఈ రెండు శాఖలు పొంగులేటి సీనన్నకు బాధ్యత ఇచ్చిన. సమయం ఇయ్యడమే కాదు, సరిగ్గా పనిచేసే సమర్థవంతమైన మంత్రి ఉండాలి అని సీనన్నని ఈ శాఖకు నియమించిన నా అంచనా తప్పలేదు. ఇవాళ భూభారతి ద్వారా లక్షలాది మంది రైతుల సమస్యలు పరిష్కరించడమే కాదు, ఇవాళ దాదాపుగా నాలుగున్నర ఐదు లక్షల పేద వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు నిజమైన లబ్ధిదారులకు ఇవ్వడానికి ఇవాళ పక్కడు బందిగా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాడు అంటే నా అంచనా తప్పలేదు. ఢిల్లీ ముందల నేను తల వంచుకునే పరిస్థితి తీసుకురాలేదు అని చెప్పి నేను గర్వంగా చెప్పదలుచుకున్న మిత్రులారా.